ఇది వచ్చేసి కైరోప్రాక్టిక్ అండ్ ఆస్టియోపతి కొంచెం డిఫరెంట్ ట్రీట్మెంట్స్ అండి. అండ్ ఫిజియోథెరపీ కొంచెం డిఫరెంట్. ఫిజియోథెరపీ కంటే అడ్వాన్స్డ్ ఇప్పుడు కైరోప్రాక్టిక్ థెరపీ. అంటే స్పైన్లో ఉన్న ఆ, మనకు మాన్యువల్గా ఏదైతే బయోమెకానికల్ చేంజెస్ అవుతాయో, సో బాడీ ఏ పొజిషన్లో ఉండాలి, వర్టిబ్రాస్ ఏ పొజిషన్లో ఉండాలి అనే దాన్ని బట్టి మన బాడీ పోస్చర్ మెయింటైన్ అవుతూ ఉంటుంది. ఇవి ఎప్పుడైతే అలైన్మెంట్ మిస్ అవుతుందో అప్పుడు చిన్న చిన్న కాంప్లికేషన్ స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. సో నొప్పులు రావడం కావచ్చు. వీటికి వీటికి మనము ఫిజియోథెరపీలో వచ్చేసి కొన్ని ఎక్సర్సైజ్ థెరపీ అంటాం, కొన్ని ఎక్సర్సైజెస్, వ్యాయామాలు, అలాగే ఎలక్ట్రోథెరపీ మొడాలిటీస్తో మనం ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. అండ్ ఇప్పుడు వచ్చేసి కైరోప్రాక్టిక్లో ఎక్కడైతే మిస్ అలైన్మెంట్ అలైన్మెంట్ అనేది చేంజ్ అయ్యిందో బాడీలో, ఆ అలైన్మెంట్ని సరైన పొజిషన్లో మళ్ళీ తీసుకొచ్చి ట్రీట్ చేయడాన్ని కైరోప్రాక్టిక్ ట్రీట్మెంట్ అంటారు.